Shakahari BA vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారిగా మారిన వారి జీవన విధానాన్ని, జీవన శైలిని, వారి జీవితంలో వచ్చిన మార్పులను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మనతో సిద్దిపేట పిరమిడ్ మాస్టర్ మరియు టైల్స్ వ్యాపారవేత్త భాను గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి శాకాహారం యొక్క విశిష్టత, మాంస భక్షణ వల్ల నష్టాలు ఏమిటో తెలుసుకుందాం మనం. నమస్కారం భానుగారు.
నమస్తే సార్.
భాను, మీరు చెప్పండి, శాకాహారిగా ఎప్పుడు, ఎందుకు మారారు?
నేను శాకాహారిగా మారి 3 సంవత్సరాలు అవుతుంది సార్. 2020లో మారాను. శాకాహారిగా ఎందుకు మారాను అంటే, నేను ఇంతకుముందు నాన్ వెజిటేరియన్ బాగా తీసుకునేవాడిని సార్. అది ఆటోమేటిక్గా నాలో మార్పు వచ్చింది సార్. ఎందుకంటే ఇంతకుముందు చాలా పూజలు చేసేవాడిని, భగవంతుని గురించి తెలుసుకునేదామని చాలా ఆలోచన ఉంటుండే. దానివల్ల ఆటోమేటిక్గా సృష్టి నన్ను నా అంతలో నాదే నేనే మార్చుకున్నాను సార్. ఎవరు నాకు మానమని చెప్పలేదు, ఏం చెప్పలేదు సార్. అలా నాలో ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ద్వారానే నేను మారుకొని చిన్నజీయర్ స్వామి దగ్గర వెళ్ళాను సార్, ఉపదేశం తీసుకుందామని చెప్పి. అక్కడ చిన్నజీయర్ స్వామీజీ ఉపదేశం తీసుకునే ముందు నియమాలు చెప్పాడు. మీరు ఉపదేశం తీసుకునే ముందు వెజిటేరియన్గా ఉండాలి, శాకాహారిగా ఉండాలి, జీవహింస చేయకూడదు. జీవహింస చేస్తే అది శ్మశానము, మన కడుపులో వేసుకుంటున్నాము, అది శ్మశానము. ఒక దేహాన్ని వదిలిపెట్టినప్పుడు శరీరం ఎక్కడ వదులుతారు, ఎక్కడ పెడతారు, ఎక్కడ కాలేస్తారు? శ్మశానంలో. ఒక మేకను కానీ ఒక కోడిని కానీ చంపి తిన్నప్పుడు ఎక్కడ వేస్తున్నావు? నీ కడుపులో వేస్తున్నావు. మరి నీ కడుపు ఏంటిది? శ్మశానము. అలా అవన్నీ చెప్పి మీరు ఆ శాకాహారిగా మారితేనే, అదేవిధంగా రోజు మార్నింగ్ ఈవినింగ్, ప్రొద్దున సాయంత్రం షోడశోపచార పూజ చేసి రోజు 3 నామాలు పెట్టుకుంటేనే ఇక్కడికి ఉపదేశం నేను మీకు ఇస్తాను, మీరు అలా ఓకే అనుకుంటే నా దగ్గర ఉపదేశం తీసుకుని అని చెప్పి నియమాలు చెప్తే నేను దానికి ఓకే అని చెప్పి ఆ రోజు నుంచి వెజిటేరియన్గా పూర్తి శాకాహారిగా, శుద్ధ శాకాహారిగా మారాను.
శుద్ధ శాకాహారిగా మారారు, వెల్లుల్లి అవి కూడా లేకుండా.
యా, అవి కూడా లేకుండా.
సో మీరు మీ ధర్మపత్ని, మీరు మరి మాంసాహారిగా ఉన్నప్పుడు మారిన తర్వాత మీ శరీరంలో, మనసులో వచ్చిన మార్పులు ఏంటి?
ధర్మపత్ని సార్. సార్ నేను శాకాహారిగా లేకముందు సార్ చాలా కోపంగా ఉంటుండే సార్ నాకు. ప్రతి ఒక్క మనిషిని విమర్శించేవాడిని. వాళ్ళు ఇలా చేస్తారు, అలా చేస్తారు, వాళ్ళు అట్లుంటారు, ఇట్లుంటారు, దేవుణ్ణి పూజిస్తలేరు, ఇంకెప్పుడు పూజిస్తారు, ఎప్పుడు మారుతారు, ఇంకా అంటే వాళ్ళు వాళ్ళ గురించి చేస్తారు, భూమిపైకి ఎందుకు వచ్చారు, వాళ్ళు తెలుసుకుంటలేరు. చాలా పూజలు చేసేవాడిని, వాళ్ళు తెలుసుకుంటలేరు అని చాలా బాధ ఉంటుండే నాకు. అంటే
అన్ని పూజలు చేసినా కూడా మీకు ఏదో తెలియని బాధ ఉండేది.
బాధ ఉంటుండే.
ఇంకెవరో మారాలనుకునేటోళ్ళు.
మారాలని చెప్పి అలా బాగా కోపం ఉంటుంది నాకు.
హ్మ్.
ఎందుకంటే తినేది తమో గుణం సంబంధించింది, రజోగుణంకి సంబంధించింది, అవన్నీ నాకు తెలియదు.
హ్మ్.
నాకు ఎప్పుడైతే నేను మెడిటేషన్లోకి వచ్చినో ఇవన్నీ నాకు తెలుసు.
ఆ! హ్మ్.
అంతకుముందు నాకు ఈ రజోగుణం తమో గుణం చెప్పేవాళ్ళు కూడా నాకు లేరు.
రైట్. కానీ పూజలు మాత్రం చేస్తున్నారు.
సో దానివల్ల
దేవుళ్ళను మాత్రం పూజిస్తాను.
మొక్కుతున్నా. ఆ పూజలు కావాల్సిన దానికి సంబంధించిన పూజా కార్యక్రమం సంబంధించిన టైల్స్ కానీ, దేవుళ్ళకు టైల్స్ కానీ, లేకపోతే అది గంటలు కానీ, అక్కడ సంబంధించిన భజన కార్యక్రమాలకు భజనగా డోల్స్ కానీ అవన్నీ ఇప్పిస్తున్నాను.
అన్నీ ఏర్పాటు చేస్తాను.
ఏర్పాటు
అంటే మళ్ళా ఆ పూజ టైంలో మాత్రం తినట్లేదు.
తినట్లేదు. ఆ తర్వాత తింటున్నాను, ఎందుకంటే అసలు అది తెలియదు నాకు, చెప్పేవాళ్ళు లేరు నాకు అప్పుడు.
ఆ! తర్వాత ముందు తింటున్నారు. తెలియదు. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎప్పుడైతే ఉపదేశం తీసుకున్నానో అప్పుడు గురువుగారు చెప్పిందే తప్ప కానీ నువ్వు మాంసం తింటూ తినకుండా పూజ చేయొద్దని చెప్పి చెప్పారు.
హ్మ్. అప్పుడు మారేసారు. హ్మ్.
ఏంటదే ప్రతి ఇప్పుడు సమాజంలో నడుస్తుంది అదే కదా సార్.
హ్మ్.
నువ్వు తిను, నీ తర్వాత నువ్వు మామూలుగా పండగలు వస్తాయి, లేకపోతే ఏమన్నా స్మరసోత్సవాలు జరుగుతాయి, అప్పుడు ఆ కార్యక్రమం జరుగుతుంటే అప్పుడు తినకు, లేకపోతే స్నానం చేసి వెళ్ళు, ఏం కాదు అని పెద్దలు చెప్తుండే, అమ్మ నాన్న చెప్తుండే, చుట్టుపక్కల వాళ్ళు చెప్తుండే, ఇప్పుడు నా గుళ్ళే వాళ్ళు కూడా చెప్తుండే.
హ్మ్.
కానీ నువ్వు ఎప్పుడు తినొద్దు, ఒక జీవిని చంపితే మహాపాపం, జీవహింస మహాపాపము, ఆ జీవి నీవు ఒక, ఆ జీవిలో ఉన్న ఆత్మ నీ జీవిలో ఉన్న నీ దేహంలో ఉన్న ఆత్మ ఒకటే అని చెప్పి నాకు ఎవరు చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
దానివల్ల నేను తినడం జరిగింది సార్. నేను
సో, ఎప్పుడు అసహనంగా ఉండేవారు. ఎదుటి వాళ్ళని విమర్శించేవారు. కోపం తెచ్చుకుంటుండే.
కోపం ఉంటుండే సార్.
శాకాహారిగా మారినంక ఏం జరిగింది?
శాకాహారిని మారినాక సార్ అసలు కోపం అనేది లేకుండా పోయింది సార్.
హ్మ్. ఎప్పుడు చిరునవ్వేనా?
ఆ కోపం వస్తుంటే అసలు నేను ఎందుకు కోపం వస్తుందని ఆలోచన వస్తుంది సార్. నాకు ఈ కోపం రానికి రీజన్ ఏంది అది ఆలోచన వస్తుండే సార్.
ఆ! ఓకే. ఆహా! ఆ ఎరుక వచ్చింది.
ఎరక వచ్చేసింది సార్, ఎరక వచ్చింది. అసలు ఎందుకు ఎరక వచ్చిందంటే నేను దేహం కాదు, నేను ఆత్మను అని నాకు మెడిటేషన్లో చెప్పారు సార్.
హ్మ్. హ్మ్.
మెడిటేషన్ అంటే నేను ధ్యానం చేస్తూ ఉంటే తెలుసుకున్నాను సార్ నేను.
తెలుసుకున్నారు. హ్మ్. సో, కోపము, చిరాకు లేదు. హాయిగా ఉన్నారు.
హాయిగా సార్, చాలా హాయిగా సార్. దానివల్ల చాలా శాకాహారిగా మారడం వల్ల చాలా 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 హ్యాపీ సార్. ఎంత సంతోషం అంటే నేను మారడంతో పాటు మా ధర్మపత్ని మారింది. అదేవిధంగా మా బంధువులలో మా అన్నయ్య వాళ్ళను మార్చాను, వాళ్ళు మారారు. అదేవిధంగా మా ఇంకో బంధువులు మారారు. నాకు చాలా సంతోషం. ఇప్పటి వరకు ఒక 10 శాకాహారాలలో పాల్గొన్నాను. ఆ 10 శాకాహారాల్లో ఎక్కడ పోయినా స్లోగన్స్ ఆగను సార్.
హ్మ్.
స్లోగన్ చెప్తుంటే ఒక్కొక్కసారి అసలు అసలు చాలా అసలు ఏమైకుండా సార్ నాకు.
చెప్పండి. ఓ 4, 5 మంచి స్లోగన్ చెప్పండి.
జీవహింస మహాపాపం, జీవహింస మహాపాపం. ఏ జీవిని చంపే హక్కు ఎవరు లేదు, ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదు. ప్రాణం పోసే శక్తి లేనప్పుడు ప్రాణం తీసే హక్కు లేదు, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు ప్రాణం తీసే హక్కు లేదు. మేకలోన దేవుడున్నాడు, మేకలోన దేవుడున్నాడు, కోడిలోన దేవుడున్నాడు, కోడిలోన దేవుడున్నాడు, గుడ్డులోన దేవుడున్నాడు, గుడ్డులోన దేవుడున్నాడు, చేపలోన దేవుడున్నాడు, చేపలోన దేవుడున్నాడు, నీలోన దేవుడున్నాడు, నీలోన దేవుడున్నాడు, నాలోన దేవుడున్నాడు, నాలోన దేవుడున్నాడు, మనందరిలోన దేవుడున్నాడు, మనందరిలోన దేవుడున్నాడు.
అందుకే ఓ మనిషి మేలుకో జీవహింస మానుకో, అందుకే ఓ మనిషి మేలుకో జీవహింస మానుకో, కాపాడదాం కాపాడదాం మూగ జీవాలను కాపాడదాం, రక్షిద్దాం రక్షిద్దాం మూగ జీవాలను రక్షిద్దాం.
వావ్! బాగుంది. ఇలా విని మారిన వాళ్ళు ఉన్నారా?
మారిన వాళ్ళు చాలా చార్మినార్ శాకాహారాలో పాల్గొంటుంటే సార్, అక్కడ స్లోగాన్ చెప్తుంటే వాళ్ళు వచ్చేసి సార్, ముస్లిమ్స్ కంట్రీ ఎక్కువ ఉంటారు కదా సార్, అక్కడికి వచ్చి ఆ మిత్రులు వచ్చేసి, ముస్లిమ్స్ మిత్రులు వచ్చేసి వాళ్ళు వచ్చేసి, సార్ మాకు ఇలాంటివి చెప్పేవాళ్ళు ఇన్ని రోజులు లేరు సార్, మేము కూడా మారుతామని చెప్పి ఎన్నో ఇద్దరు ముగ్గురు వచ్చేసి నాకు చెప్పారు సార్.
మిత్రులు. హ్మ్.
మీరు ఇంకా ర్యాలీలు తీయండి సార్, ఇలా మారే వాళ్ళు చాలా ఉన్నారు సార్, అంటే చెప్పేవాళ్ళు లేకనే మాకు తెలియలేకపోతుంది అని చెప్పి చార్మినార్ శాకాహారాల్లో, ఆర్మీర్ శాకాహార ర్యాలీలో, జగిత్యాల శాకాహారాల్లో, జనగాం చాలామంది సార్ నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు సార్.
హ్మ్. హ్మ్.
సార్ మేము మారాలనుకుంటున్నాము, దేవాలయాల దగ్గర కూడా శాకాహారాలు చేసినాం సార్.
హ్మ్.
వేములవాడ శాకాహారాలు, అక్కడ కొబ్బరికాయలు అమ్మ వ్యక్తి కూడా, అమ్మ మీరు మీ రాక గురించి మేము ఎన్నో ఎన్నో ఏళ్ళ నుంచి మేము చూస్తున్నాం నాన్న, ఇంత చిన్న వయసులో మీరు ఇంత శాకాహారాలు చేసిన శాకాహారాలు చెప్తున్న స్లోగాన్ చెప్తుంటే నా రోమాలు నిలబెడుతున్నాయి నాన్న, మీరు రావాలి నాన్న అని చెప్పి చాలా చెప్పిన వాళ్ళు ఉన్నారు సార్.
హ్మ్. హ్మ్.
నేను ప్రతి ఒక్క శాకాహారాలు స్లోగాన్ ఎంత ఎక్కడెక్కడ వాళ్ళు శాకాహారాలు చాలా మంది వస్తుంటారు కదా సార్, వాళ్ళు కొంతమంది అంటుంటారు, అనకపోతుంటారు, నడుచుకుంటూ వెళ్తుంటారు, ఎక్కడెక్కడ అన్నారో అక్కడికి వెళ్ళి స్లోగన్స్ ఇస్తుంటాను సార్.
వావ్! హ్మ్.
ఇదే స్లోగన్ సార్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నోటి నుంచి అనిపించాలని చెప్పి ఎంత అంటుంటే అంత వాళ్ళు ఇంకో వాళ్ళకి ఎగతివట్టికి వినిపిస్తుంది, వాళ్ళు కూడా మారుతారు
రైట్. ఇప్పుడు సిద్దిపేటలో శాకాహార ర్యాలీలు జరగక ముందుకి, శాకాహార ర్యాలీలు జరిగిన తర్వాతకి ఏమి మార్పులొచ్చినాయి ఇక్కడ?
సార్. సిద్దిపేటకు శాకాహారాలు అంటే 1 ఇయర్ అవుతుంది కదా సార్ చేసి. సిద్దిపేట శాకాహారాలు చేయకముందు, శాకాహారాలు చేసిన తర్వాత ఎంతోమంది ధ్యానులు వచ్చారు సార్, శాకాహారులే మారారు, ఎంతోమంది ధ్యానం చేస్తున్నారు సార్. మెయిన్ అది సార్. సిద్దిపేట మొత్తానికి, సిద్దిపేట చుట్టుపక్కల గ్రామాల్లో ధ్యాన విశిష్టత పెరిగింది సార్, శాకాహార విశిష్టత పెరిగింది సార్. మేము కూడా శాకాహారాలు కావాలని చెప్పి వాళ్ళు మార్పు వస్తుంది సార్. కానీ ఇన్ని రోజులు వాళ్ళు సంసారంలో ఉన్నారు కాబట్టి, తినే వాళ్ళు ఉంటారు కాబట్టి అందులో ఆలోచన నుంచి వాళ్ళు మార్చుకోలేకపోతున్నారు సార్. వాళ్ళ ఆలోచన పడ్డది, విత్తనం పడ్డది వాళ్ళదో, కానీ తొందరగానే వచ్చేసారు, శాకాహారిగా మారుతారు సార్.
సో, శాకాహార ర్యాలీల వల్ల విత్తనాలేస్తున్నాం. అది ఎందుకు తినొద్దు, దానివల్ల నష్టాలేంటి అని.
వేస్తున్నాం సార్ మేము 100% షూర్ సార్. ఏంటి సార్?
దానివల్ల నష్టాలేంటి అనే ఒక విత్తనాలు ఏసేస్తున్నారు.
వేసేస్తున్నాం సార్.
రైట్. సో, మార్పు అయితే ప్రారంభమైంది.
ప్రారంభమైన 100కు 100% అయింది సార్.
హ్మ్. ఓకే. మరి ఇప్పుడు చాలామంది అంటుంటారు మాంసాహారం అంటే జంతు బలులు కాబట్టి ఓకే.
సార్
గుడ్డు శాకాహారం అంటూ ఉంటారు. దానికి మీ ఆన్సర్?
సార్ సార్ గుడ్డు నుంచి కూడా ఒక ప్రాణి వస్తుంది సార్.
హ్మ్.
గుడ్డు అనేది గుడ్డు నుంచి కోడి వస్తుంది. సో అది కూడా మాంసాహారమే సార్.
హ్మ్.
ఎందుకంటే ఒక గుడ్డు నుంచి ఒక పిండం బయలుదేరుతుందంటే ఆ పిండం ఒక జీవిగా మారి ఆ జీవి కూడా భూమి పైన వస్తుంది కాబట్టి అది కూడా ఆ మాంసాహారం కిందకే పరిగణిస్తారు సార్. అది కూడా మాంసాహారమే సార్, శాకాహారం కాదు
మాంసాహారమే గాని శాకాహారం కాదు. వండర్‌ఫుల్. సో, మరి మనం తినకుండా పోతే జంతువులన్నీ పెరిగిపోతూ ఉంటాయి. అది ప్రమాదం గదా! అంటూ ఉంటారు గదా!
సార్. సృష్టిలో ఉన్నదే శాకాహారం సార్. సృష్టి ఎప్పుడైతే పుట్టిందో అప్పటి నుంచి ఇవన్నీ ఉన్నాయి సార్.
హ్మ్.
ఇప్పుడు మనము వాటిని హింసించి హింసించి వాటిని కనుమరుగైపోతున్నాయి సార్. కానీ సృష్టి పుట్టి నుంచి కూడా సృష్టిలో ఉన్నది శాకాహారికి సంబంధించిన వ్యక్తులే, శాకాహారికి సంబంధించిన జంతువులే, శాకాహారికి సంబంధించిన పక్షులే సార్.
సో పెరిగిపోవడం అనేది జరగదు.
ఏం ఉన్న సృష్టి వాటితోనే ఉన్నది కదా సార్, ఇంకెక్కడ పెరిగి ఎక్కడ పడుతుంది?
సృష్టి
సృష్టి వాటితోనే పెరిగింది సార్. ఇప్పుడు సార్ మన హింస అయితే ఇప్పుడు మన మాంసాహారం తినాలి అని చెప్పి సార్ మన తల్లిదండ్రులు చెప్పారు, మన తల్లిదండ్రులు సార్ వాళ్ళ తాతలు చెప్పారు, వాళ్ళ తాతలు కూడా ముత్తాతలు చెప్పారు. దీనివల్ల తినడం కూడా వచ్చింది. కానీ సార్ అప్పటి నుంచి ఎక్కడ లేదు సార్ కదా సార్. మొత్తం ఎన్నో ఇప్పుడు మనం రాను రాను వృక్షాలు తగ్గించిన, వృక్షాలు నరికేసుకుంటూ పోతున్నాము, నీళ్లు లేకుండా చేసుకుంటున్నాము, అన్ని ప్రకృతికి నాశనం చేసుకుంటూ వస్తున్నాము. ఇవన్నీ ఎక్కడ నుంచి సార్? ఫస్ట్ నీళ్లు ఉన్నాయి, వృక్షాలు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్. సృష్టిబడి నుంచి ఇవన్నీ సృష్టితోనే వచ్చినాయి సార్. మనమే వాటిని హింసింపజేపి మనకు అనేక అనేక రోగాలకు, అనేక సమస్యలకు మనమే దారితీస్తున్నాం సార్.
రైట్, అల్టిమేట్ పాయింట్ చెప్పారు సార్. ఇప్పుడు అందరూ శాకాహారులుగా మారినప్పుడు మరి ఆహార కొరత రావడము అలాంటివి జరిగాయి అంటారా?
ఎలా జరుగుతాయి సార్? మనం కోరుకునేది ఆహారము. మన ఇప్పుడు నాకు ఒక అరటిపండు కావాలి, నాకు ఒక సేపు కావాలి, నాకు ఒక కూరగాయలు కావాలి. ఆ చెట్లు ఎవరు పెడతాము? నేను పెట్టుకుంటాను.
ఓకే.
ఇప్పుడు మా ధర్మపత్ని ఉంది, మా ధర్మపత్ని కూడా ఎవరు పెట్టుకుంటారు? మా ధర్మపత్ని పెడతారు, మా పిల్లలు వస్తారు. తర్వాత వాళ్ళకి అదే కదా సార్.
ఆహా! అంటే ఇప్పుడు మాంసభక్షణ అనేది లేనప్పుడు దాని ప్లేస్‌లో చెట్లు మనకు కావాల్సినవి పండించుకుంటాం.
పండించుకుంటాము అంతే కదా సార్,
ఇప్పుడు సగం సగం అది ఉండడం వల్ల ఎటు కాకుండా పోతున్నాం అంటారా?
పోతున్నాం సార్.
హ్మ్. వండర్‌ఫుల్. వండర్‌ఫుల్. మరిప్పుడు శాకాహారిగా మారితే ఇంకా ఏమి లాభాలుంటాయి?
సార్ శాకాహారిగా మారితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వ్యక్తి చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉంటాడు. అదేవిధంగా అతను భూమిపైకి ఎందుకు వచ్చాడు అని తెలుసుకుంటాడు, దేహం తెలుసుకుంటాడు.
తన జీవిత ధ్యేయం తెలుసుకుంటాడు.
అదేవిధంగా తాను దేహం కాదు, తాను ఆత్మను. ఈ 84 లక్షల జీవరాశులలో ఉన్నది ఒకటే ఆత్మ, అది తెలుసుకుంటాడు. ఆత్మ గురించి రోజు ప్రయత్నం చేస్తూ ఉంటాడు, ఆత్మ గురించి తెలుసుకుంటాడు, ఆత్మతోని మాట్లాడుకుంటాడు, ఆత్మని తానే తానే ఆత్మని తెలుసుకుంటాడు సార్.
రైట్. ఇప్పుడు మరి ఇన్ని తెలిసి కూడా, ఇప్పుడు కూడా ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగినా కూడా ఊళ్ళల్లో జంతు బలులు చేస్తూ ఉంటారు.
సార్ సార్ సార్
దేవుళ్ళు, దేవతలకు బలిస్తేనే మంచి జరుగుతదని.
సార్
దాని మీద మీరేం అర్థం చేసుకున్నారు?
అదే సార్, వాళ్ళకు తెలియకపోవడం వల్లనే జంతు బలులు చేస్తూ ఉంటారు సార్.
హ్మ్.
జీవహింస చేస్తే మహాపాపము.
హ్మ్.
ఆ జీవులో ఉన్న ఆత్మ నా దేహంలో ఉన్న ఆత్మ ఒక్కటే అని తెలియకపోవడం వల్ల వాళ్ళు జీవహింస చేస్తున్నారు సార్.
అది. ఆ జీవహింస చేయటం వలన పర్యావరణానికి నష్టాలుంటాయా?
చాలా నష్టాలు ఉంటాయి సార్.
హ్మ్.
పర్యావరణము ఒక జీవిని చంపడం కానీ, ఒక ఏడవడం కానీ, ఏడిపించుకోవడం కానీ, అర్పించుకోవడానికి పర్యావరణానికి ఇష్టం ఉండదు సార్.
పర్యావరణంలో ఎప్పుడు శాంతి ఉంటుంది సార్, ఎప్పుడు శూన్యం ఉంటుంది సార్. పర్యావరణానికి కావాల్సిందే శాంతి. పర్యావరణం అనేది 84 లక్షల జీవరాశిని ఒకటిగా చూస్తుంది సార్. ఒక జంతువుని ఒక రకంగా, ఒక మానవుని ఒక రకంగా, ఒక దేవుణ్ణి ఒక రకంగా చూడదు సార్.
హ్మ్. హ్మ్.
84 లక్షల జీవరాశులను ఒకటే రకంగా పర్యావరణం చూస్తుంటారు సార్. సో 84 లక్షల జీవరాశులను పర్యావరణానికి ఒకటే రకంగా చూస్తారు కాబట్టి పర్యావరణాన్ని అందరినీ రక్షించాలని కోరుకుంటారు సార్.
హ్మ్.
ఏ జీవిని బలి ఇవ్వమని, ఏ జీవిని కోయమని, ఏ జీవిని చంపమని ఆ పర్యావరణం కోరుకోదు సార్.
అంతేగాని దేవుళ్ళు, దేవతలు అస్సలు కోరుకోరు.
ఏ దేవతలు కోరుకోరు సార్, ఏ దేవతలు కోరుకోరు, ఏ దేవుళ్ళు కోరుకోరు సార్. ఆ దేవతలు కోసినే మనమే తింటున్నాము, మనమే వాటిని కోసి వాటిని బాధ పెట్టి మనం సంతోషపడుతున్నాం సార్. మానవుడు ఈరోజు చేసే ప్రతి కార్యక్రమానికి ఒక వస్తువుని కానీ, ఒక జంతువుని కానీ, ఒక మనిషిని కానీ హింసించి అతను సంతోషపడుతున్నాడు సార్, హ్యాపీగా ఉంటున్నాడు సార్.
హ్మ్.
అందుకనే జీవహింస మహాపాపం సార్.
శాకాహారం మీద ఏమైనా పాటలు పాడతారా?
పాడతాను సార్. ముందుగా ఎంతోమందికి ధ్యానాన్ని అందించి శాకాహారులుగా మార్చి ఎన్నో పిరమిడ్లు కట్టించి అహింసావాదులుగా చేసి గ్రామ గ్రామాన, మండల మండలాన, జిల్లా జిల్లాన, రాష్ట్ర రాష్ట్రాన, దేశ విదేశాలకు జ్ఞాన జ్యోతిని వెలిగించిన జగద్గురువు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ మహారాజుకి అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, PMC ఛానల్ వాళ్ళకి అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, రామ్ సార్కి అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, ఆ PMC ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులకు, స్వరూపులకు, పరమాత్మ స్వరూపులకు అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, ధ్యాన గద్దర్ తెలంగాణ రాష్ట్ర సేవాదళ అధ్యక్షులు భూపతిరాజు అన్న పాడిన పాటలో 2 చరణాలు వినిపిస్తాను శాకాహారం గురించి. శాకాహారం తినే రోజులు రావాలి, శాకాహారం తినే రోజులు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి, శాకాహారం తినే రోజులు రావాలి. శాకాహారం అమృతారం, శాకాహారం శక్తికి మార్గం, శాకాహారం భక్తికి మార్గం, శాకాహారం జ్ఞానకు మార్గం, శాకాహారం ముక్తికి మార్గం, శాకాహారం తినే రోజులు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి, శాకాహారం తినే రోజులు రావాలి. అదేవిధంగా మాంసాహారం మానే రోజులు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి, మాంసాహారం మానే రోజులు రావాలి. మానవులందరూ మాంసం తినుట ఏమి ధర్మమండి, మానవులు మాంసం తినుట ఏమి ధర్మమండి, మానవులు మాంసం తినుట ఏమి ధర్మమండి.
మానవులు మాంసం తినుట ఏమి ధర్మమండి? నీ కడుపు కడుపేనా లేకుంటే అది శ్మశానమా? నీ కడుపు కడుపేనా లేకుంటే అది శ్మశానమా? ఆ జీవుల ఆత్మ ఘోషలు, ఆ జీవుల ఆత్మ ఘోషలు, నీ ఆ జీవుల ఆత్మ ఘోషలు నీ కంటికి కనబడలేదా? ఆ జీవుల ఆత్మ ఘోషలు నీ చెవులకు వినబడలేదా? ఆ జీవుల ఆత్మ ఘోషలు నీ కంటికి కనబడలేదా? ఆ జీవుల ఆత్మ ఘోషలు నీ చెవులకు వినబడలేదా? నీ కఠినపు కరుణపు హృదయము లేక మూగ జీవాలను చంపుట న్యాయమా? మూగ జీవాలను కోసుట ధర్మమా? మాంసాహారం మానే రోజులు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి, మాంసాహారం మానే రోజులు రావాలి.
వాహ్ వాహ్, అద్భుతం,
చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గమేకల పోటెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గామేకల పోటెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. ఆ అయ్యో అయ్యో, మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే. వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే. మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే, మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే. వాటి పిల్లల పైన అయ్యో, వాటి పిల్లల పైన కరుణ జాలి లేక చంపుక తింటామే, అయ్యో కోసుక తింటామే. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గా మేకల పోటెల పీకల బట్టి కొయ్యారాదయ్యో, గా మేకల పోటెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. ఆ అయ్యో.
వండర్ఫుల్ వండర్ఫుల్, అద్భుతం. పాటల ద్వారా చాలామంది తను సిద్దిపేట అంతా పాటలతోనే శాకాహారాన్ని విజృంభించేటట్టు ప్రచారం చేస్తున్నారు కదా.
Thank you so much sir. అవునవును సార్, అవును సార్.
సో చివరగా మీ మెసేజ్ ఏంటి ప్రేక్షకులకు?
సార్, నా మెసేజ్ ప్రతి ఒక్క విశ్వంలో ప్రతి ఒక్క మనిషి శాకాహారి కావాలి, అదే మేము కలలుగన్న నా ఏకైక లక్ష్యం సార్. పిఎస్ఎస్ఎం మూమెంట్ ఏకైక లక్ష్యము, ఏకైక మార్గము, ఏకైక శక్తి మార్గం అదే సార్. మాకు ఇది ఇంత మంచి అవకాశాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ మహారాజుకి మరొకసారి అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు ప్రాణం తీసే హక్కు ఎవరికి లేదు సార్. మరి అదేవిధంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను సార్, జీవహింస మహాపాపము, ఏ జీవిని చంపే హక్కు లేదు సార్. ప్రతి ఒక్క జీవుని మనమే కాపాడుకోవాలి సార్. మన జీవనాధారం ప్రకృతి పైన ఉంది సార్. శాకాహారిగా మారాలి, శాకాహారం తినాలి, శాకాహారమే అమృతాహారం. శాకాహారిగా మారాలి, ఆరోగ్యంగా ఉండాలి sir.
Wonderful, wonderful. Thank you అండి భాను గారు.
Thank you, thank you so much sir.
అద్భుతమైన విషయాలు చెప్పి చక్కని పాటలు పాడారు.
Sir, thank you so much sir.
ఇదండి ఈనాటి శాకాహారి బిఏ వెజిటేరియన్ విత్ భాను గారు. విన్నాం కదా, ఎంత అద్భుతమైన విషయాలు చెప్పారు. వారు మారిన తర్వాత ఎలాంటి మార్పులు జరిగాయి, రైట్? ఒక బిజినెస్ మ్యాన్, ఒక వ్యాపారవేత్త శాకాహారిగా మారడమే కాదు, వారి గలంతో వారి పాటలతో ఎంతోమందికి జ్ఞానాన్ని అందిస్తున్నారు. సో జీవిని చంపే హక్కు మనకు ఎవరిచ్చారు? మనం సృష్టించే హక్కు అంటే శక్తి మనకు లేదు. కాబట్టి అందరం శాకాహారులుగా మారి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలన్న వారి మెసేజ్ని ఆచరిస్తూ అందరం శాకాహారులుగా మారాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.